హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి కప్పు పెసరపప్పు రాగి పిండితో హెల్తీగా మనం దోశలు వేసుకుంటున్నామండి. ఇక్కడ వెజిటబుల్స్ కూడా వాడుతున్నాము ఈ దోశలకి. పిల్లలకైనా మనకైనా మంచి హెల్తీ ఫుడ్ అండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ చట్నీ ఆ చట్నీ అని అయితే లేదు, కానీ ఏ చట్నీతో తిన్నా బాగానే ఉంటుంది. పల్లీ చట్నీ అయినా ఏదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు పెసరపప్పు పోసుకోవాలి. ఇక్కడ నేను చాయ్ పప్పు పోస్తున్నా అండి, మీరు పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు. ఒక వాటర్ పోసుకొని గంట సేపు అయితే నాననివ్వాలండి. ఇలా వాటర్ పోసుకొని రెండు సార్లుగా కడిగేసుకుని మళ్ళీ వాటర్ పోసుకోవాలి. పోసుకొని గంట సేపు నాననివ్వాలి. ఇక్కడ నేను మీకు గంట తర్వాత చూపిస్తున్నా అండి. మీరు వేడి నీళ్ళు పోసుకున్నారంటే త్వరగా నానిపోతుంది. ఇంకా మీకు త్వరగా కావాలనుకోండి, గంట టైం లేదంటే వేడి నీళ్ళు పోసేయండి, త్వరగా నానిపోతుంది. ఇలా గంట తర్వాత మళ్ళీ ఒకసారి కడిగేసుకుని ఇలా వాటర్ తీసేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి పప్పు వాటర్తో కొంచెం వాటర్తోనే వేసుకుని కొంచెం వాటర్ కూడా వేసుకుని గ్రైండ్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూసింటండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగుల పిండి కూడా పోసుకోవాలి. ఇప్పుడు ఇవి ఉండలు కట్టకుండా ఈ రెండు బాగా కలిసేలా ఇలా కలిపేసుకోవాలి. ఇక్కడ కొంచెం గట్టిగానే తిరుగుతుందండి, అయినా ఉండలు కట్టకుండా ఉండేలా బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఒక్క కప్పు వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా దోసపిండిలా ఇలా కలిపేసుకోవాలి. కొంచెం లూజ్గా కలపాలండి. ఒక కప్పు వాటర్తో సరిపోతుంది. కలిపిన తర్వాత ఇక్కడ చూడండి, కొంచెం తిక్కుగానే ఉంది, ఇలా ఉండాలి. ఇప్పుడు ప్లేట్ కవర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక క్యారెట్ తీసుకొని సన్నగా తురుముకోవాలి. ఒకటి లేదా రెండు టమాటాలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ప్లేట్ తీసి ఇలా బేటర్ని ఒకసారి బాగా కలిపేసేయాలి. ఇలా ఇందులోకి టేస్ట్ సరిపడా చిన్న టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి, కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసిన తర్వాత ఇలా బాగా కలిపేసేయాలి. ఇక్కడ బేటర్ వచ్చేసి దోశ పిండిలా ఉండాలి. ఇక్కడ చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయాలి.
ఇలా కలిపిన తర్వాత పిండి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ పెనం పెట్టేసుకుని కొంచెం ఇలా ఆయిల్ రాసేసుకోవాలి. ఆయిల్ వేడవగానే దోశకి సరిపడా ఇలా ఒక గరిట లేదంటే ఒకటిన్నర గరిట ఇలా వేసుకొని కొంచెం మందంగానే వేసుకోవాలి. మనం ఇక్కడ ఉల్లిపాయలు, క్యారెట్, టమోటా ఇవి వేస్తున్నాం కదా వెజిటబుల్స్, పలసగా వేసుకుంటే అంటుకుంటాయి. ఇలా మందంగా వేసుకుని పైన ఇవి వేసుకోవాలి. టమోటా, క్యారెట్, ఉల్లిపాయలు ఇలా వేసుకోవాలి. వేసుకుని ఇలా టచ్ చేయాలండి. కొంచెం లేసి పడు లేసి రాకుండా మనం దోశను తిప్పినప్పుడు పెనానికి ఎక్కువగా అంటుకోకుండా ఉండటానికి ఇలా టచ్ చేయాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ చుట్టూ వేసుకోండి. ఇప్పుడు వే వేస్తే మళ్ళీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా తిప్పి వేసుకోవాలి. ఇక్కడ మళ్ళీ మీకు ఆయిల్ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, నేనైతే వేయటం లేదు. కొంచెం ఒకటి రెండు సెకండ్లు ఇలా ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత ఈ దోశను తీసేసుకోవడమే. ఇక్కడ ఇలా తీస్తున్నప్పుడు కొంచెం అంటుకుంటుంది దోశ పెనానికి, అయినా మనం గరిటతో తీసేసుకోవచ్చు, లేదంటే అలా కూడా వేసుకున్నా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మందంగానే వేసుకోవాలండి. మళ్ళీ అంతే, ఇంకా బాగా దోశ తీసిన తర్వాత మళ్ళీ దోశ వచ్చేలోపు కొంచెం పెనం బాగా వేడి రానిచ్చి వేశారంటే అంటుకోకుండా చక్కగా వస్తుంది. ఇలా మళ్ళీ క్యారెట్, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ వేసేసుకోవడం. కొంచెం రెండు నిమిషాలు ఫ్రై కానివ్వాలండి. ఫస్ట్ సారి అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని చేయండి, చక్కగా ఫ్రై అవుతుంది. మీరు హైలో పెట్టారంటే సరిగా ఫ్రై అవ్వదు, పైన పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా టచ్ చేయండి, కరుసుకుంటుంది క్యారెట్ అవి. ఒక నిమిషం ఇలా ఫ్రై అయిన తర్వాత తిప్పి వేసుకోవటమే. ఇక అంతా అంతండి. ఇలా చేసుకునే ఈ దోశలు అయితే చాలా హెల్తీ ఫుడ్ అండి. మనం రాగుల పిండి జావలాగే కాదు, ఇప్పుడు షుగర్ పేషెంట్స్ వాళ్ళు జావలు తీసుకోకూడదు అంటున్నారు కదా, ఇలా రొట్టెల్లాగా దోశల్లాగా ఇలా ఎక్కువగా రాగి పిండి తీసుకోవటం వల్ల మనకు మంచి హెల్తీ అండి. ఎక్కువగానే ఇలా ఇప్పుడు అందరూ ఇలానే ఎక్కువగా రాగుల పిండి వాడుతున్నారు కదా, జొన్న పిండి, రాగుల పిండివి ఇలా అన్నీ ఎన్నో ఇంకా చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి మనం జొన్న పిండితో, రాగుల పిండితో ఇలా. ఇందులోకి మనం వెజిటబుల్స్ కూడా ఎక్కువగా వాడుకుంటూ ఉంటే ఇంకా క్యాప్సికమ్ అవి కూడా వేసుకోవచ్చండి. ఇంకా మన దగ్గర ఎన్ని వెజిటబుల్స్ ఉన్నా వేసుకుంటూ ఇలా దోశలు చేసుకుంటూ ఉండొచ్చు. చాలా టేస్టీగాను ఉంటాయి, మనకి మంచి హెల్తీ ఫుడ్. ఇంకా అలాగేనండి, లో ఫ్లేమ్లోనే పెట్టి ఇలా చేస్తుంటే చక్కగా వస్తాయండి. ఇంకా మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా బాగా వచ్చాయి కదా. మీకు అడుగు అడుగు పార్ట్లు అయినా కూడా చూడండి, మీకు ఇట్లా చూపిస్తాను అడుగు వైపు కూడా.